Delhi నుండి మనకు ఒక breaking news అందుతోంది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ నివాసంలో ఈడీ సోదాల సంగతి కొద్దిసేపటి నుండి మనం వింటూనే ఉన్నాం. సర్చ్ వారెంట్ తో కేజ్రీవాల్ నివాసానికి వెళ్లారు ఈడీ. ప్రస్తుతం లిక్కర్ స్కామ్ లో కేజ్రీవాల్ ని అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. కేజ్రీవాల్ నివాసంలోనే ఈడీ కేజ్రీవాల్ ని అరెస్ట్ చేశారు. ఈడీ జాయింట్ డైరెక్టర్ జోగేందర్ నేతృత్వంలో తనిఖీలు కొద్దిసేపటి క్రితం వరకు కొనసాగాయి. తొమ్మిది సార్లు ఈడీ విచారణకు డుమ్మా కొట్టారు కేజ్రీవాల్. అయితే ఢిల్లీ హైకోర్టులో కేజ్రీవాల్ కు ఊరట కూడా లభించలేదు. దీంతో కొద్దిసేపటి క్రితం నుండి ఈడీ జాయింట్ డైరెక్టర్ జోగేందర్ నేతృత్వంలో కేజ్రీవాల్ ఇంట్లో తనిఖీలు నిర్వహించారు. కేజ్రీవాల్ ఫోన్ ని కూడా అక్కడికక్కడ సీజ్ చేశారు. ప్రస్తుతం లిక్కర్ స్కామ్ లో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ని అరెస్ట్ చేశారు. కేజ్రీవాల్ ఇంటి చుట్టూ ఉన్న పోలీస్ పహారాని ప్రస్తుతం మనం చూస్తున్నాము. అలానే కేజ్రీవాల్ పార్టీకి సంబంధించిన నేతల్ని కూడా, అతిషిని మనం చూస్తున్నాము. రైట్, ప్రస్తుతం మనం ఢిల్లీలోని కేజ్రీవాల్ ఇంటి బయట సిచ్యువేషన్ ను ప్రస్తుతం మనం చూస్తున్నాము.
सुप्रीम कोर्ट जा रहे हैं। हम ये डिमांड करेंगे कि आज रात को ही इस केस की सुनवाई हो।
కేజ్రీవాల్ ఇంటి దగ్గర ఇంటి బయట పరిస్థితిని మనం చూస్తున్నాం. అప్పటికే ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు, కార్యకర్తలు అక్కడికి భారీగా చేరుకున్నారు. అయితే ఈ రోజు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కు హైకోర్టు కూడా షాక్ ఇచ్చింది. ఈడీ బలవంతపు చర్యలకు పాల్పడకుండా చూడాలంటూ పిటిషన్ వేశారు కేజ్రీవాల్. దీనిపై విచారణ జరిపిన ఢిల్లీ హైకోర్టు బిగ్ ట్విస్ట్ ఇచ్చింది. అరెస్ట్ నుంచి రక్షణ కల్పించడానికి హైకోర్టు నిరాకరించింది. ఇప్పటికే తొమ్మిది సార్లు ఈడీ విచారణకు హాజరు కాలేదు కేజ్రీవాల్. అయితే కేజ్రీవాల్ పిటిషన్ పై విచారణను ఈ నెల ఇరవై రెండవ తేదీకైతే వాయిదా వేసింది న్యాయస్థానం. ఇరవై రెండు అంటే రేపు, రేపటికి ఈ విచారణకి సంబంధించి పిటిషన్ పై విచారణను రేపటికి వాయిదా వేసింది. ఈ లోపే ఈడీ కేజ్రీవాల్ ఇంట్లో సర్చ్ ఆపరేషన్ చేపట్టింది. ఇప్పుడు కేజ్రీవాల్ ని అరెస్ట్ చేశారు. కేజ్రీవాల్ ఇంటి బయట ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు నిరసన వ్యక్తం చేస్తున్న దృశ్యాన్ని ఒకవైపు చూస్తున్నాము. మరోవైపు అక్కడికి పోలీసులు భారీగా మోహరించారు. అక్కడున్న కార్యకర్తలు, నేతలు ఆ ఇంటి దగ్గర నుండి పంపించి వేసే ప్రయత్నం చేస్తున్నారు. ఒక ప్రత్యేక బస్సును తీసుకొచ్చారు. అక్కడ కూర్చొని నిరసన తెలుపుతున్న ఆ నేతలు కార్యకర్తల్ని ఒక్కొక్కరుగా వాళ్ళని అక్కడి నుండి తరలిస్తున్న దృశ్యాలు చూస్తున్నాం. లిక్కర్ స్కామ్ లో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ని అరెస్ట్ చేశారు. కేజ్రీవాల్ నివాసంలోనే ఈడీ అరెస్ట్ చేసింది. కొద్దిసేపటి క్రితమే ఈడీ సోదాలు నిర్వహించింది. కేజ్రీవాల్ అరెస్ట్ నేపథ్యంలో అక్కడ భారీగా బలగాల్ని కూడా మోహరించింది. కేజ్రీవాల్ ఇంటికి చేరుకోగానే ముందుగా కేజ్రీవాల్ ఫోన్ ను సీజ్ చేశారు. ఆ తర్వాత కేజ్రీవాల్ ఇంట్లో సోదాలు చేపట్టారు. పలు ముఖ్యమైన డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకునే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తోంది. దానికి సంబంధించిన వివరాలైతే ఇంకా తెలియాల్సి ఉంది. కేజ్రీవాల్ నివాసంలోనే ఈడీ అరెస్ట్ చేసింది. అయితే అందుతున్న సమాచారం ప్రకారం పక్కా ప్రూఫ్ ఉంది. సో ఈ ప్రూఫ్ తోనే ఈడీ అధికారులు ఇంత ధైర్యంగా కేజ్రీవాల్ ఇంటికొచ్చి అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. సో ఆ ప్రూఫ్ ఆధారంగానే ప్రస్తుతం కేజ్రీవాల్ ని అరెస్ట్ చేశారని తెలుస్తోంది. ఇప్పటికే లిక్కర్ స్కామ్ లో పలు పెద్ద పెద్ద నేతల్ని అరెస్ట్ చేశారు. ఎమ్మెల్సీ కవితని అరెస్ట్ చేసిన విషయం కూడా మనకి తెలిసిందే. ప్రస్తుతం కవితని కూడా విచారిస్తున్నారు. ఇప్పుడు కేజ్రీవాల్ ని అరెస్ట్ చేశారు. రేపు కేజ్రీవాల్ ని కవితని ఇద్దరిని ఎదురెదురుగా కూర్చోపెట్టి విచారించే అవకాశం లేకపోలేదు. సో కన్ఫ్రంటేషన్ పద్ధతిలో ఈడీ ముందుకు వెళ్తున్నట్లు తెలుస్తోంది. లిక్కర్ స్కామ్ లో ఇప్పుడు ఇది ఒక బిగ్ బ్రేకింగ్ గా చెప్పుకోవచ్చు. ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ని ఈడీ అరెస్ట్ చేసింది. ఆయన నివాసంలోనే ఈడీ అరెస్ట్ చేసింది. మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా ఢిల్లీ నుండి లైవ్ ద్వారా అందిస్తారు. మహాత్మా మహాత్మా ముందు నుండి ఊహించిందే, ఎందుకంటే ఎప్పుడైతే హైకోర్టు షాక్ ఇచ్చిందో ఆ తర్వాత ఈడీ దూకుడుగా వ్యవహరించింది. ఇప్పుడు ఏకంగా అరెస్ట్ చేసింది. ఈ మొత్తం ప్రాసెస్ ఎలా సాగింది?
ఎవరైతే అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమం చేపట్టి తద్వారా రాజకీయాల్లోకి వచ్చి అధికారాన్ని చేపట్టారో ఆ వ్యక్తి అరవింద్ కేజ్రీవాల్ ఇప్పుడు అవినీతి ఆరోపణలతోటి జైలు పాలయ్యే పరిస్థితికి వచ్చారు. కొద్దిసేపటి క్రితమే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరవింద్ కేజ్రీవాల్ ని ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్టు చేసింది. ఆ కొద్దిసేపటి క్రితం పన్నెండు మంది అధికారులతో కూడిన బృందం ఢిల్లీ సీఎం నివాసానికి చేరుకున్నారు. బృందంలో ఈడీ ఈడీకి సంబంధించిన జాయింట్ డైరెక్టర్ భానుప్రియ మీనాతో పాటుగా ఈ కేసుకు ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ గా ఉన్న అసిస్టెంట్ డైరెక్టర్ జోగిందర్ సింగ్ కూడా ఉన్నారు. వారు ముందుగా అరవింద్ కేజ్రీవాల్ ఫోన్ ని సీజ్ చేశారు. అయితే ఆ సందర్భంలో లీగల్ టీం సుప్రీంకోర్టు తలుపు కూడా తట్టింది. సుప్రీంకోర్టు రిజిస్ట్రీకి ఒక మెయిల్ పెట్టి అత్యవసరంగా తమ పిటిషన్ ను విచారణ చేపట్టాలి, అరెస్టు నుంచి ప్రొటెక్షన్ ఇస్తూ ఒక ఈడీకి ఆదేశాలు జారీ చేయాలని చెప్పి కోరింది. హైకోర్టులో ఇచ్చిన ఆదేశాలను సవాల్ చేస్తూ సుప్రీంకోర్టు రిజిస్ట్రీకి ఈమెయిల్ ద్వారా రిక్వెస్ట్ పెట్టుకున్నప్పటికీ సుప్రీంకోర్టు రిజిస్ట్రీ తక్షణమే ఈ కేసు విచారణ చేపట్టడానికి నిరాకరించింది. ప్రస్తుతం అరవింద్ కేజ్రీవాల్ నివాసం వద్ద దృశ్యాలు తీసుకుని చూస్తుంటే పెద్ద ఎత్తున పారామిలిటరీ ఫోర్సెస్ కూడా పిలిచారు. ఫోర్స్ దృశ్యాలు చూడవచ్చు. ఎందుకంటే ఈ దగ్గరికి భారీ సంఖ్యలో ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలు చూస్తున్నారు. వ్యతిరేకిస్తూ వారంతా ఇక్కడ నినాదాలు చేస్తూ ప్రిపరేషన్.
నుంచి అరవింద్ కేజ్రీవాల్ తరలిస్తారన్న సమాచారం తెలిసేసరికి ఇక్కడున్న ఆ కార్యకర్తలందరూ ఇంకొక వైపుకి తరలిస్తున్నారు. భారీ బందోబస్తు అయితే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. వివిధ రకాల పోలీస్ బలగాలు, మిలిటరీ ఫోర్సెస్ కి, సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్సెస్ కి సంబంధించిన కూడా అరవింద్ కేజ్రీవాల్ నివాసం దగ్గర ఉన్నాయి. కేజ్రీవాల్ ని అరెస్ట్ చేస్తారని ఊహిస్తూనే వచ్చాం. లాక్డౌన్ మొదలైందని కూడా అనుకున్నాము. ఎందుకంటే ఈ కేసులో హై ప్రొఫైల్ వ్యక్తుల్ని అరెస్ట్ చేయబోతున్నారు ఈడీ అధికారులు. ఈడీకి సంబంధించిన అధికారులు కొద్ది రోజుల రెవెన్యూ కోర్టులో ట్రయల్ ప్రకటించారు. సో ఆ హై ప్రొఫైల్ వ్యక్తి ఎవరో కాదు, సీఎం కేజ్రీవాల్. ఈ కేసులో ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో పాలసీని తయారు చేసే సమయం నుంచి మొదలుపెట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేసే వరకు అక్రమాలు, అవకతవకలు, అవినీతి చోటు చేసుకుంది అన్నది సిబిఐ, ఈడీ రెండు దర్యాప్తు సంస్థలు చేస్తున్న ఆరోపణ. దానికి సంబంధించి
మొదలుపెట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేసే వరకు అక్రమాలు, అవకతవకలు, అవినీతి చోటు చేసుకుంది అన్నది సిబిఐ, ఈడీ రెండు దర్యాప్తు సంస్థలు చేస్తున్న ఆరోపణ. దానికి సంబంధించి కీలకమైన సాక్ష్యాధారాలు
ఆమ్ ఆద్మీ పార్టీకి చెల్లించగా ఆ రకంగా ఇక్కడ మనీ లాండరింగ్ చోటు చేసుకుంది అన్న ఆరోపణల మీద ఈడీ ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ చేసింది. ఆల్రెడీ ఇప్పటికే అరెస్ట్ అయ్యి ఈడీ కస్టడీ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితతో పాటుగా కేజ్రీవాల్ కూడా ప్రశ్నించే అవకాశం ఉంది. ఇక్కడ చూడొచ్చు, ఆప్ కార్యకర్తలు కేజ్రీవాల్ నివాసానికి వెళ్లే మార్గంగా బైఠాయించి ఆందోళన చేస్తున్నారు. ఈ అరెస్టుని వారంతా కూడా వ్యతిరేకిస్తున్నారు. ఇదంతా ఒక రాజకీయ కక్ష సాధింపులో భాగంగా ఇలా జరిగిందని ఇదంతా కూడా చెప్తున్నారు.